మామూలుగా ఏ జీవి గుడ్డైనా కొన్ని రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది. తర్వాత కుళ్ళిపోవడమో లేదా పాడైపోవడమో జరుగుతుంది. కానీ పురావస్తు శాస్త్రవేత్తలు తాజాగా గుర్తించిన అద్భుత ఆవిష్కరణ అందరినీ సంభ్రమాశ్చర్యాలకు లోను చేసింది. పురావస్తు తవ్వకాల్లో ఏకంగా పదిహేడు వందల ఏళ్ల నాటి పురాతన రోమన్ గుడ్డుని పరిశోధకులు గుర్తించి వెలికితీశారు. తర్వాత దానిని మైక్రోస్కాన్లతో పరీక్షించగా లోపల పచ్చసొన, తెల్లసొనతో చెక్కు చెదరకుండా ఉన్నట్లు చూపించాయి. అన్ని వేల ఏళ్ల నుంచి చెక్కు చెదరకుండా ఉండటం అందరినీ చాలా ఆశ్చర్యపరిచింది. నాటి రోమన్లు వాడే సాంకేతిక శాస్త్రవేత్తలన్నీ సంభ్రమాశ్చర్యాలకు లోను చేసింది. తవ్వకాల్లో బయటపడిన వాటిని చూసి పరిశోధకులు కూడా షాక్ అయ్యారు. ఊహించిన వాటిని కొనుగోడమే కాకుండా చెక్కు చెదరకుండా ఉండటం వారిని మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రపంచంలోనే వేల ఏళ్ల నాటి నుంచి చెక్కు చెదరకుండా ఉన్న తొలి కోడిగుడ్డు ఇదేనని అంటున్నారు. నిజానికి ఆ గుడ్డు లోపల ద్రవాలు ఉండవని పరిశోధకులు భావించారు. అయితే స్కాన్లో పచ్చసొన, ఆల్బుమిన్ వంటివి కనిపించడం నిజంగా అద్భుతమని చెప్పింది. దీన్ని లండన్లో ఉన్న న్యాచురల్ హిస్టరీ మ్యూజియంకు తీసుకువెళ్లనున్నారు. అలాగే ఆ గుడ్డుని సంరక్షించే పద్ధతుల గురించి ఆ మ్యూజియంలో ఉండే పక్షులు సంరక్షకులను సంప్రదించినట్లు పరిశోధన నిర్వహించిన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఆర్కియాలజిస్టులు అంటున్నారు.